So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీరందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు డేటు ఆరో తారీఖు నాలుగో నెల రెండు వేల. న్యూస్లోకి వెళ్ళే ముందు ఒక ముఖ్యమైన విషయం అదేంటంటే, గల్ఫ్ జేఏసీ బృందం వారు తెలంగాణ సీఎం అయిన రేవంత్ రెడ్డి గారిని కలిశారు, కృతజ్ఞతలు కూడా తెలియజేశారు. కారణం ఏంటంటే, ఈ మధ్యన గల్ఫ్లో చనిపోయిన కొందరు మిత్రు తెలంగాణ మిత్రులకి ఆర్థిక సహాయంగా ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు, ఎక్స్రేస్ ఇచ్చారు కదా. సో దీని నిమిత్తం కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. అయితే త్వరలో ఈ గల్ఫ్ సంఘాలు ఏవో ఏవైతే ఉన్నాయో త్వరలో ఈ గల్ఫ్ సంఘాలతో సీఎం రేవంత్ రెడ్డి గారి మీటింగ్ కూడా జరగనుంది. పాజిటివ్ న్యూస్ కూడా వినే అవకాశం ఉంది. అయితే నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే, మంత్రులు ఎవరైతే ఉన్నారో, ఈ కాంగ్రెస్ మంత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు త్వరలో గల్ఫ్తో అన్ని దేశాల్లో కూడా పర్యటించి డైరెక్ట్గా వాళ్ళే కష్టసుఖాలు అడిగి తెలుసుకుని ఒక నిర్ణయం కూడా తీసుకుంటారని చెప్పి వార్తా కథలు వస్తున్నాయి. అయితే కొందరు ఎన్ఆర్ఐ పాలసీ కోసం ప్రయత్నించే మిత్రులు మాత్రం మాకు ఎన్ఆర్ఐ పాలసీ కావాలి, సో ఇలా ఐదు లక్షల ఎక్స్రేసే కాదు, మాకు ఎన్ఆర్ఐ పాలసీ ఒక ఐదు వందల కోట్లతో ఎన్ఆర్ఐ పాలసీ ఏర్పాటు చేయమని చెప్పి కోరుతున్నారు. చూద్దాం ఏం జరుగుద్దో. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్తాం. కువైట్ విషయానికి వెళ్తే ఇండియన్ ఎంబాసీ వారు తెలియజేస్తున్నారు, అవుట్ పాస్లు ఏవైతున్నాయో వైట్ పాస్పోర్ట్లు కదండి, అవుట్ పాస్ కోసం మాత్రం మస్ట్ షుడ్గా బిఎల్ఎస్ సెంటర్లో తీసుకోవాలి. బిఎల్ఎస్ సెంటర్ బిఎల్ఎస్ సెంటర్ వైట్ కోసం ఛార్జ్ కూడా చేస్తారు, అక్కడ డిస్ప్లే అవుతుంది చూసుకోవచ్చు. నెక్స్ట్ ఈ ఎలక్షన్ జరిగిందని చెప్పుకున్నాం కదా మొన్న. సో ఈ ఎలక్షన్లో పదకొండు మంది అభ్యర్థులు గెలిచారు, ఒక మహిళా అభ్యర్థి కూడా గెలిచారు. సో వాళ్ళు వాళ్ళ పేర్లు పెద్ద పెద్ద పేర్లు అండి, మా చదవలేని కూడా నోరు కూడా తిరిగి చదవాలి వాళ్ళ పేర్లు. తర్వాత పండగ టైంలో, ఈ పండగ టైంలో భారీగా ఫుడ్ వేస్ట్ అవుతుంది కువైట్లో. మిలియన్ టన్నుల కొద్ది ఫుడ్ వేస్ట్ చేస్తున్నారు. సో ఇది ప్రమాదకరం, కువైట్కి ఉనికికి ఇది ప్రమాదకరం అని చెప్పి అధికారులు తెలియజేశారు. నెక్స్ట్ చారిటీ చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, చారిటీ చేసే ముందు మీరు చారిటీ చేస్తున్న ఆ సంస్థలు ఏవైతున్నాయో ఇవి పర్ఫెక్ట్గా ఉన్నాయా లేవా, రిజిస్టర్ అయి ఉన్నాయో చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఫేక్ సంస్థలు ఎక్కువైపోయాయి ఇప్పుడు. చాలామంది ఫేక్ సంస్థలు క్రియేట్ చేసి చారిటీలు చారిటీల ద్వారా డబ్బు పూర విపరీతంగా విపరీతంగా డబ్బు యాడ్ చేసుకుంటున్నారనమాట. సో నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే, కింగ్ ఫహద్ రోడ్లో యాక్సిడెంట్ అయింది. ఈ యాక్సిడెంట్లో ఒక వ్యక్తి చనిపోయాడు, ముగ్గురు గాయపడ్డారు. నెక్స్ట్ కువైట్లో Gulf Fish Khalifa United group company ఉందా? Gulf Fish Khalifa United group company ఉందా? ఉంటే ఎలాంటిది? శాలరీ టైంకి ఇస్తే కొంత తెలియచేయండి, కొంత మిత్రులుగా జాబ్స్ వచ్చాయంట. సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో ఫిఫ్టీ పర్సెంటేజ్ ట్రాఫిక్ వైలేషన్స్ ఒక ప్రైస్ తగ్గించారని వైలేషన్ చేస్తారా, అందులో ఆ ఫైన్లో సగం తగ్గిస్తున్నారు ఫిఫ్టీ పర్సెంటేజ్ అనమాట. ఇది ఒక మంచి అవకాశం. తర్వాత కింగ్ ఖలీద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఈ గేట్లు ఏర్పాటు చేస్తారని చెప్పుకున్నాం కదండి. రెండు టెర్మినళ్ళు రెండు టెర్మినల్ ఈ గేట్లు ఏర్పాటు చేశారు. అంటే మనం జస్ట్ అక్కడ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా ఇమిగ్రేషన్ అయిపోతుంది అనమాట. సో తర్వాత మస్జిద్ అల్ నవాబీలో లక్షల కొద్ది లక్షల కొద్ది నమాజ్ చేస్తున్నారండి. లక్షల కొద్ది నమాజ్లో పాల్గొంటున్నారు. నెక్స్ట్ ప్రాఫిట్ మసీదులో ఈ ఇరవై రోజుల్లో ప్రాఫిట్ మసీదులో ఇరవై రోజుల్లో ఇరవై మిలియన్ల మంది ఇరవై మిలియన్ మంది సందర్శించారంటే చూడండి ఎంత భారీగా వస్తున్నారు. సో ఏ విషయానికి వెళ్తే ఏ విషయానికి వెళ్తే షార్జాలో ఒక టవర్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఐదుగురు చనిపోయారు, ఇందులో ఫిలిప్పీన్స్ కూడా ఉన్నారు. నెక్స్ట్ ఇండియా నుండి ఇండియాలో ఇప్పుడు ఆనియన్ ప్రైస్ తగ్గింది కదా, ఇప్పుడు యూఏఈకి ఎక్స్పోర్ట్ కూడా స్టార్ట్ అయింది అనమాట. ఇంతకుముందు బంద్లో ఉండే ఆనియన్స్ ఇండియా నుంచి ఆనియన్స్ ఎక్స్పోర్ట్ చేయట్లేదు, ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ చేశారు ఎమరాత్కి అనమాట, అంటే యూఏఈకి. సో తర్వాత రమాదాన్ గిఫ్ట్ కింద చాలా ఓనర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు డబ్బులు గిఫ్ట్గా ఇస్తారు. అయితే ఒక డెలివరీ బాయ్కి తన ఒక ఓనర్ ఏం చేయాలంటే ఇంటికి వెళ్ళే టికెట్ ఇచ్చాడండి గిఫ్ట్గా. సో అంటే సర్ప్రైజ్ అనమాట, అంటే ఉద్యోగం పీకేలేదు, ఇంటికి వెళ్ళి మళ్ళీ రారా బాబు టికెట్ ఇచ్చాడు అనమాట రమదాన్ గిఫ్ట్. సో తర్వాత ఈద్ టైంలో ఈద్ టైంలో చాలామంది లేడీస్ హెన్నా పెట్టుకుంటారు కదండి. సో ఈ హెన్నాకి విపరీతమైన డిమాండ్ ఉంటుంది, విపరీతమైన డిమాండ్ ఉంటుంది రమదాన్ టైంలో. అది ఒక మహిళ అపాయింట్మెంట్లు ఫుల్గా బుక్ అయిపోయాయంట. పెర్ పర్సన్కి వచ్చి రెండు వేల దిరం ఛార్జ్ చేస్తుందంట ఆమె. చూడండి ఎంత ఇన్కమ్ ఈ రమదాన్ టైంలో. వామన్ విషయానికి వెళ్తే వామన్ విషయానికి వెళ్తే జకాత్ ఆల్ ఫితర్లో మీరు చార్టీ చేస్తున్నారా? సో మస్ట్ అండ్ షుడ్గా చెక్ చేసుకోండి, మీరు ఎవరికైతే డబ్బులు ఇస్తున్నారో వాళ్ళకి అర్హత ఉందా లేదా, మిమ్మల్ని మోసం చేస్తున్నారా లేదా చెక్ చేసుకోవాలి. ఒక తర్వాత హల్మో స్ట్రీట్లోను ఈ సిబి బీచ్ దగ్గర ఇప్పుడు స్ట్రీట్ స్ట్రీట్ ఫుడ్ స్టార్ట్ చేశారండి. స్ట్రీట్ ఫుడ్ ట్రక్స్కి పర్మిషన్ ఇచ్చారు, పర్మిట్లు కూడా జారీ చేస్తున్నారు. సో అమ్మకాలు భారీ స్థాయిలో పెరుగుతున్నాయి కమర్షియల్ స్టాల్స్లో. ఈ గోల్డ్ కానీ ఈ డ్రెస్సులు కానీ ఎలక్ట్రానిక్స్ కానీ భారీగా అమ్మకాలు జరుగుతున్నాయి ఓమన్లో. తర్వాత షోహర్ ఫిష్ మార్కెట్లో చూడండి, ఈ చేప అది అమూరు మచ్చి అనుకుంటారు, అమూరు మచ్చి అంటారు మరి వీళ్ళు. సో అమూరు మచ్చిని చూడండి ఎనభై రియాలు పలికిందంటే వేలంపాటలోని. సో ఇది మంచి కొండపట్టు బాగుంది కూర. ఓకే, తర్వాత బెహ్రన్ విషయానికి వెళ్దాం. బెహ్రన్ విషయానికి వెళ్తే స్క్రాప్ కార్లు స్క్రాప్ కార్ల విషయంలో ఒక బెహ్రానికి ఇద్దరు సౌదీ వ్యక్తికి మధ్య వాగ్వాదం వచ్చింది. వాళ్ళు బెహ్రెయిన్లో నుండి బెహ్రెయిన్ వ్యక్తిని కొట్టేశారు, ఇద్దరు సౌదీ వాళ్ళు బెహ్రెయిన్ వ్యక్తిని కొట్టేశారు. సో తర్వాత ఒక ఎక్స్పర్ట్ ఫ్యామిలీకి తొమ్మిది నెలలు జైలు శిక్ష జైలు శిక్ష విధించారు బెహ్రెయిన్లో. కారణం ఏంటంటే ఇతను పుట్టింది బెహ్రెయిన్లోనే, కాకపోతే పిల్లలు కూడా బెహ్రెయిన్లోనే పుట్టారు, మాకు బెహ్రెయిన్ పౌరుష పౌరసత్వం కావాలని చెప్పి ఫేక్ సర్టిఫికేట్లు సబ్మిట్ చేశాడు. సో వెరిఫికేషన్లో దొరికిపోయాడు. ఈజిప్ట్ వ్యక్తికి అతని యొక్క భార్యకి తొమ్మిది నెలలు జైలు శిక్ష విధించారు. సో నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే పార్లమెంట్లో ఎంపీలు ఒక పాయింట్ రేజ్ చేశారండి పార్లమెంట్లో. అదేంటంటే ఏ ఎక్స్పర్ట్స్కి అయితే మనం ఫైన్ వేస్తామో అతను ఎక్స్పర్ట్ ఫైన్ సెటిల్ చేసిన తర్వాత డిపోర్ట్ చేయాలి. ఇంతకుముందు డిపోర్ట్ చేసేసేవారు, అలా కాదు, ఫైన్ సెటిల్ అయిన తర్వాత డిపోర్ట్ చేయాలని చెప్పి కొత్త పాయింట్ రేజ్ చేశారు. ఎలాగైతే డబ్బులు.
నెక్స్ట్ మనం ఖతర్ విషయానికి వెళ్దాం. సో ఆంధ్ర కళావేదిక ఖతర్ వారు ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖున ఈ ఉగాది ఉత్సవాలు నిర్వహించనున్నారండి. సో ఇందులో హీరో సంపూర్ణ సంపూర్ణేష్ బాబు, నెక్స్ట్ పలువురు ప్రముఖులు కూడా, గాయకులు, పలువురు ప్రముఖులు కూడా ఈ యొక్క ప్రోగ్రాంలో హాజరు కానున్నారు. సో వివరాలు మీకు ఆ షోకు వెళ్ళాలి అంటే వివరాలు పక్కన డిస్ప్లే అవుతుంది, చూసుకోండి. ఆ ఫోన్ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు ఎంట్రీ పాస్లో తీసుకోవచ్చు. సో నెక్స్ట్ ఖతర్లో ఒక షో జరిగిందండి. ఈ షోలో కేవలం మూడు గంటల వ్యవధిలో మూడు గంటల వ్యవధిలో ఐదు కోట్ల రియల్ ఐదు కోట్ల ఖతర్ రియల్ చార్టీ నిమిత్తం కలెక్ట్ చేశారంటండి. చూడండి ఖతారీస్ ఎంత చార్టీ చేస్తున్నారు మూడు గంటల్లో ఐదు. నెక్స్ట్ నెక్స్ట్ ఖతార్ అధికారులు తెలియజేశారు, ఎయిర్పోర్ట్ అధికారులు, ఎయిర్పోర్ట్లో ఈ అన్నోన్ లగేజ్ ఏదైతే ఉందో, అంటే మీ లగేజ్ దగ్గర ఏ మనుషులు లేకుండా అలా వదిలేసి వెళ్ళిపోయిన లగేజ్లు ఉంటాయి కదా, ఇటువంటి లగేజ్లు ముట్టుకోవద్దు, సదరు అధికారులకి ఇన్ఫామ్ చేయండి, అధికారులు చెక్ చేసి వాటిపైన చర్యలు తీసుకుంటారు తప్ప పొరపాటును కూడా ఆ లగేజ్ టచ్ చేయడానికి ప్రయత్నించొద్దని చెప్పి ఒక ఎయిర్పోర్ట్ అధికారులు తెలియజేశారు. సో తర్వాత ఇదండి ఖతర్ సంగతి. ఢిల్లీ హైకోర్టు, ఇండియా ఒక జనరల్ విషయాలకు వెళ్తే ఢిల్లీ హైకోర్టులో ఒక సంచలనాత్మక తీర్పునిచ్చారండి. భార్య భర్తను వదిలి ప్రతిసారి అంతమాట పుట్టింటికి వెళ్ళిపోయింది అనుకోండి, ఇది భర్తని గృహహింస చేస్తున్నట్టు అని చెప్పి ఒక తీర్పునిచ్చారనమాట. అయితే భర్తను వదిలి పుట్టింటికి వెళ్ళకపోయినా కూడా ప్రమాదం అండి. ప్రతిసారి అంటి పెట్టుకుంది అనుకోండి, భర్తకు ఫ్రీడమ్ లేకుండా పోతుంది. సో ఇది ఇటువంటి సమస్యలు కూడా ఉన్నాయి. కానీ హైకోర్టు వారు ఇలాంటి సమస్యలను ఏమీ దృష్టిలో పెట్టుకోకుండా భార్య పదే పదే పుట్టింటికి వెళ్తే అది గృహహింస కేసు అంట, అది భర్త గృహహింస కేసు. సో ఇదండి సంగతి. సో మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.